అయోధ్య శ్రీరామ మందిర ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా వనస్థలిపురం శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర చైర్మన్ వనిపల్లి శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన భారీ శోభయాత్ర నిర్వహించారు, పదకొండు అడుగుల శ్రీరాముని భారీ విగ్రహంతో వనస్థలిపురం పనామా కమాన్ నుండి శివాజీ గ్రౌండ్ వరకు నాలుగు గంటల పాటు సాగిన శోభయాత్రలో వేలాది సంఖ్యలో యువకులు, కాలనీవాసులు పాల్గొన్నారు, యాత్ర సాగినంత దూరం జై శ్రీరామ్ నినాదంతో మారుమోగింది, రేపు లక్ష దీపాలతో శ్రీరామ ప్రాణ ప్రతిష్టను చిరస్మరణీయం చేయనున్నట్లు వనిపల్లి శ్రీనివాసరెడ్డి తెలిపారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి. రేపు అయోధ్యలో రామ జన్మభూమిలో రాముడు పుట్టినటువంటి ప్రదేశంలో బాలరాముడు బాలరాముని యొక్క విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. ఇది ఐదు వందల సంవత్సరాల క్రితం పడ్డటువంటి ఒక మరకను తుడిపేసుకొని ఐదు వందల సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత ఐదు లక్షల మంది ప్రాణత్యాగం చేసిన తర్వాత అనేక మంది ప్రతిజ్ఞ భూని దీనిలోకు వాళ్ళ జీవితాలనే అర్పించిన తర్వాత అందుతున్నటువంటి ఈ సుదినాన్ని, ఈ సుఫలాన్ని ఆస్వాదించేటువంటి ముహూర్తం ఆసన్నమైంది. గత రెండు మూడు నెలల నుండి అనేక రకాల కార్యక్రమాలతోని ప్రపంచం, భారతదేశమే కాక ప్రపంచ పటంలో ఉన్నటువంటి అన్ని సంస్కృతితో కూడుకున్నటువంటి దేశాలు కూడా ఉద్విగ్న ఉద్విగ్న భరమైనటువంటి ఆ క్షణాల గురించి, మధుర క్షణాల గురించి ఎదురు చూస్తున్నారు. అది రానే వచ్చింది. రేపు ఆ ఒక దివ్య భవ్య నవ్య మందిరంలోకి అందరు కూడా ఆ కదులుతున్నటువంటిది. పొద్దున ముహూర్తం అయిపోగానే రాముడు విరాజిల్లిన తర్వాత ఎంబడే ఆ అక్షతలు చల్లుకున్న తర్వాత సాయంత్రం దీపావళి లాగా ఇంటి ఇంటి ముందు ఐదు దీపాలు వెలిగించి అందరూ సామూహిక దీపావళి జరుపుకోవాలి పండుగ. శ్రీరాముడు అరణ్యవాసం అయిపోయి అయోధ్యకు విచ్చేసినప్పుడు సంబరాలను ఏ విధంగా అయితే అయోధ్య ప్రజ జరుపుకుందో ఆ రకమైనటువంటి సంబరాలు ఇలా దేశమంతా కూడా జరుపుకుంటున్నారు. ఆ క్షణాలను ఆస్వాదించడానికి తహతహలాడుతున్నారు. ప్రతి హిందువు, ప్రతి చిన్న పెద్ద ముసలి తేడా లేకుండా రేపు అందరూ కూడా ఆ దాన్ని విట్నెస్ చేయాలని, దాని లోపల పాలు పంచుకోవాలని అందరూ ఉవ్విళ్ళూరుతున్నారు. ఆ దాని గురించి దేశమంతా కూడా సమాయత్తమైంది. ఇది అనేక మంది పెద్ద మనుషులు దీని వెనుక జరిగినరు. ఎంతో మంది రాజులు వాళ్ళ యొక్క రాజ్యాలను కూడా త్యాగం చేసి ఆ దేవాలయం గురించి దక్కించుకోవాలని తాపత్రయపడ్డారు. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఏ స్పీడ్లోనైతే ఈ ఉద్యమం జరగాలనో ఆ స్పీడ్గా జరిగి న్యాయస్థానం నుండి వచ్చిన తర్వాత ఇవాళ రామభద్రాచార్య గారి యొక్క ఎవిడెన్స్ తర్వాత ఏ విధంగా అయితే సినారియో దేశంలో మారిందో అందరు గమనిస్తూనే ఉన్నాం. ఇప్పుడు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో శ్రీరాముడు రేపు కొలువు తీరబోతున్నాడు. ఈ పండుగ, ఈ విశేషం కేవలం హిందువులకే కాదు, భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని సంస్కృత వాళ్ళు, అన్ని రకాల ఆరాధ్య చేసేటువంటి వాళ్ళు అందరూ కూడా శ్రీరాముడు ఒక పురుషోత్తముడు, మానవాళికే ఒక ఎగ్జాంపుల్ లాంటి ఒక పర్సనాలిటీ అనేటువంటిది అందరూ గమనించి హైందవం రోగు అన్ని దేశాలు కూడా తిరిగి చూసి ఇవాళ కొలువు తీరుతున్నటువంటి క్షణాన్ని విట్నెస్ చేయడానికి అనేక మంది వాళ్ళ గ్రీటింగ్స్ ప్రపంచ దేశంలో ఉన్నటువంటి రారాజులందరూ కూడా వాళ్ళ యొక్క వెల్విషెస్, వాళ్ళ గ్రీటింగ్స్ చెప్తా ఉంటే రేపు భారతదేశం ప్రపంచానికి మార్గదర్శనం చేసుకుంటూ జగద్గురు స్థానానికి చేరుకుంటుంది అనే లోపల ఎటువంటి అతి అతిశయోక్తి లేదు. నరేంద్ర మోడీ గారు ఆ విధమైనటువంటి వాతావరణం తయారు చేసి పెట్టారు. రామరాజ్యం రోకు మళ్ళొకసారి మార్గం సుగమమైంది. శాంతితోని ప్రపంచం అన్నిటికి కూడా, ప్రపంచం అంతటికి కూడా భారతదేశమే ఒక మార్గదర్శిగా మారేటువంటి రోజు వస్తుంది. ఇవాళ అయోధ్య, మథుర, కాశీ ఇవన్నీ కూడా ఈ మూడు ప్రదేశాలు కూడా హిందువులకు ఆస్థతోని విశ్వాసంతో కూడుకున్నటువంటి ప్రదేశాలన్నీ కూడా మళ్ళొక్కసారి అవన్నీ కూడా పూజా పునస్కారాలు అందుకొని దీప దీప నైవేద్యాలతోని అవన్నీ విరాజిల్లుతైనటువంటి ఆశతోని రేపు మాత్రం రామాలయం లోపల జరిగేటువంటి దాన్ని దేశమంతా కూడా ఎంజాయ్ చేస్తుంది. అదేవిధంగా వనస్థలిపురం లోపల ఛత్రపతి శివాజీ మైదానం లోపల రేపు దీపోత్సవం, లక్ష దీపోత్సవం జరుగుతుంది. దానికి పీఠాధిపతులు, మఠాధిపతులు, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు, శ్రీరాముని యొక్క ఈ భవ్య స్వరూపం, విరాట స్వరూపం అక్కడ విరాజిల్లుతుంది. అదేవిధంగా అయోధ్య మందిరం పెద్దది, దాని యొక్క నమూనా కూడా ప్రదర్శనలో ఉంటున్నది. సంగీత క్షేత్ర కళాక్షేత్రాల యొక్క ప్రదర్శనలు ఉంటున్నాయి. కరసేవకులకు వంద మందికి రేపు సన్మానం జరగబోతున్నది. అటువంటి మంచి కార్యక్రమాన్ని ఇక్కడ అందరూ కూడా భాగ్యనగరంలో ఉన్నటువంటి వాళ్ళు వచ్చి వీక్షించి తరిస్తారనేటువంటి ఆ ఆలోచనతోని, విశ్వాసంతోని అందరినీ ఆహ్వానిస్తూ నేను సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతా జై శ్రీరామ్.
Nirmal, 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 Nirmal.
ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నటువంటి శుభవేళ ఐదు వందల సంవత్సరాలు మనం బాబరీ కట్టడాన్ని కూల్చి విజయ దరహాసంతో మన స్వాభిమానంతో మనం కథన రంగంలో దిగి రేపు మన భవ్య నవ్య దివ్య మందిరాన్ని మనం నిర్మించుకోబోతున్నాం. ఆ ఆలయాన్ని నిర్మాణం ప్రాణ ప్రతిష్ఠ పూర్తి అయిపోయిన తర్వాత అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షతలను మనం తలలపై పెద్దలతో జల్లి.